హాయ్ హలో అండి, నమస్తే. మనం Vinayaka chavithi కి వినాయకుడికి నైవేద్యంగా కుడుములు undrallu నైవేద్యంగా పెడతాం కదండి. అవి త్వరగా అయిపోవటానికి ఈ పద్ధతిలో చేసుకుంటే త్వరగా అయిపోతాయండి. ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పు బియ్య పిండితో సరిసమానంగా నీళ్లు, బెల్లం, యాలకుల పొడి కలిపి ఒక గిన్నెలో స్టవ్ మీద పెట్టేయండి. అవి బాగా మరిగాక బియ్య పిండిని మరిగే నీళ్ళలో వేసి కొంచెం సేపు ఆ వేడి మీదే ఉంచండి. ఉంచి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి కొంచెం కలపెట్టాక మొత్తం కలిసేలాగా తిప్పి అలా ముద్దలాగా చేసుకుంటే సరిపోద్దండి. గోధుమ పిండి ఎలా వస్తుందో అలాగా మనకు నచ్చిన ఉండ్రాలు కానీ మోదకాలు కానీ కుడుములు కానీ అలా చేసుకొని కింద ఒక పాత్ర పెట్టి అందులో నీళ్లు పోసి పైన చిల్లిగిన్నె పెట్టి చిల్లిగిన్నెలో మనం అన్నీ అందులో వేసేసుకోవటమేనండి. ఒకసారే పెట్టేసుకోవచ్చు, ఏమవుతుందో అన్నీ ఉడుకుతాయి. సో అలా అన్నీ పెట్టేసుకొని ఒకదాని మీద ఒకటి దానిపైన ప్లేటు పెట్టేసామంటే కొంచెం సేపు అయిన తర్వాత పావు గంట తర్వాత మొత్తం చక్కగా ఉడుకుతాయండి. చాలా బాగా వస్తాయి. ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇలా అయితే కుడుములు బాగుంటాయి, రుచిగా కూడా అలా మెత్తగా స్పాంజ్ లాగా ఉంటాయండి కుడుములు కూడా. ఇలా నైవేద్యంగా పెట్టుకోవచ్చు.
ఇలా బెల్లంతో.
కాకుండా చప్పటి కుడుములు చేసుకోవాలన్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఇవి అన్నీ కలిపి ఒకదాని మీద ఒకటి వేసినా కూడా ఏమంటుకోవండి, అన్నీ విడివిడిగా చక్కగా వస్తాయి. ఎందుకంటే మనం చేసేటప్పుడు నెయ్యి రాసుకొని ప్రతిదీ చేస్తాం కాబట్టి చాలా బాగా వస్తాయండి. ఇలా మెత్తగా స్పాంజ్ లాగా బాగుంటాయి తినడానికి కూడా.